శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డితో కలిసి ఊరేగింపుగా పట్టు వస్త్రాలు తీసుకొచ్చిన పూతలపట్టు శాసనసభ్యులు మురళీమోహన్. కాణిపాకం స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానం తరపున శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. కాణిపాకం బ్రహ్మోత్సవాలు పురస్కరించుకుని శ్రీకాళహస్తి దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు సమర్పించేందుకు కుటుంబ సభ్యులతో కలిసి కాణిపాకం విచ్చేసిన శ్రీకాళహస్తి శాసనసభ్యులు కాణిపాకం దేవస్థానం అతిథి గృహం వద్ద పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్, కాణిపాకం దేవస్థానం ఈవో పెంచల కిషోర్ స్వాగతం పలికారు. అనంతరం పూతలపట్టు శాసనసభ్యులు కలికిరి మురళీమోహన్ కి శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్రెడ్డి, కాళహస్తి ఈవో పాపిరెడ్డి, కాణిపాకం ఈవో పెంచల కిషోర్ కి ఆలయ వేద పండితులు సాంప్రదాయబద్ధంగా పరివట్టం కట్టి తలపై పట్టు వస్త్రాలు, పూలమాలలు ఉంచారు. అనంతరం వేద మంత్రోచ్చరణల నడుమ ఊరేగింపుగా ఆలయానికి చేరుకుని శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు.
నేను ఇది ఊరే అనుకుంటారు కానీ బయట ఇంకా.
వాసి జ్ఞాన ప్రసూనాంబికా భద్రేణ
రాజేష్ కండువాలు తీసుకో. ఇక్కడి నుంచి బయలుదేరు.
వాచమదనయందదే. కైలాసవాసి భగవాన్ ఓం ధ్రువందే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః.
ఫోటో అయిపోతే మనం బయలుదేరదాం.
వెంట్స్ ఎగ్జాస్ట్ ఉన్నాయి కదా.
వెంట ఉంది సార్ లోపలికి.
స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి దేవస్థానము కాణిపాకం నందు వినాయక చవితి మొదలు ఇరవై ఒక్క రోజుల పాటు జరగనున్నటువంటి ఈ యొక్క బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారు వృషభ వాహనంపై గ్రామంలో సిద్ధి బుద్ధి సమేతులై విహరించనున్నారు. వృషభ వాహనం మీద ఉన్నటువంటి స్వామిని దర్శించిన యెడల మన లోపల ఉండేటటువంటి అంతఃశత్రువులు మరియు అహంకారము నశించి మనం స్వామివారి అనుగ్రహానికి పాత్రులు కాగలము. శ్రీ గణేశాయ నమః.